Trigharshana షార్ట్ ఫిల్మ్ను ఆదరించండి అంటున్న పొదిలికి చెందిన యువ కళాకారులు. వివరాలకు వెళ్తే, పొదిల్లోని కళాకారులు, నటులు చిత్రీకరించిన త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ ఈ నెల 20న రిలీజ్ అవుతున్న సందర్భంగా గురువారం సాయంత్రం పొదిలిలో చిత్ర బృందం విలేకరుల సమావేశం నిర్వహించారు. ముగ్గురు యువకులు తమ తమ లక్ష్యాలను చేరుకునే క్రమంలో తమ జీవితంలో ఎదురైన సంఘటనల ఇతివృత్తంతో తీసిన ఈ షార్ట్ ఫిల్మ్ ఎంతో అద్భుతంగా వచ్చినట్లు నటుడు, దర్శకుడు ఆసిఫ్ అన్నాడు. షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు తమకు ఎదురైన అనుభవాల గురించి వివరించాడు. అంతేకాకుండా చిత్రీకరణ సమయంలో తమకు సహకరించిన చిన్ననాటి స్నేహితుల టీంకు కృతజ్ఞతలు తెలిపారు. శుక్రవారం విడుదలయ్యే ఈ చిత్రాన్ని యూట్యూబ్ ఛానల్లో ఇన్స్పైరింగ్ ఆసిఫ్ ఛానల్ ద్వారా చూడొచ్చని, ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ ఆదరించాలని చిత్ర బృందం కోరారు. ఈ కార్యక్రమంలో నటుడు, దర్శకుడైన ఆసిఫ్, మరో నటుడు Manikanta, Madhu, music composer Kenny, Kiranmayi, Vinod Raj, Amin, చిన్ననాటి స్నేహితుల బృందం రఫీ, రసూల్, యాసిన్, రోటీ, యజ్దాన్, షబ్బీర్, అశోక్ బండి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thanks అండి. మొన్న ట్రైలర్ లాంచ్ అప్పుడు కూడా, అదే ట్రైలర్ రిలీజ్ చేసేటప్పుడు కూడా మీరు వచ్చి సపోర్ట్ చేశారు మంచిగా. ఇప్పుడు కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటాం రిలీజ్ చేయాలి రిలీజ్ చేయాలని. ట్రైలర్ రిలీజ్ చేసి 1 మంత్ అయిపోయింది. ఇంకా చేద్దాం చేద్దాం లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా మొత్తానికి ఫినిష్ అయిపోయింది. షూటింగ్ అయితే మేము ఒక 20 డేస్ చేసామండి. 20 డేస్లో షూటింగ్ మొత్తం అయిపోయింది. కాకపోతే తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనేది ఎడిటింగ్ అదంతా, సౌండ్ డిజైనింగ్ అదంతా కలిపి మాకు ఒక 3 మంత్స్ అయితే పట్టింది. మంచి అవుట్పుట్ వచ్చిందని నేను ఆశిస్తున్నాను. రేపు మీరు చూస్తారు, రేపు December 20 release అవుతుంది ఇన్స్పైరింగ్ ఆసిఫ్ యూట్యూబ్ ఛానల్లో. సో మీరు చూడండి, మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్లో చెప్పండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇది అంతా స్క్రీన్ ప్లే ఓరియంటెడ్ అనమాట. ఒక 3 పీపుల్స్ ఉంటారు, 3 పర్సన్స్ ఉంటారు, 3 క్యారెక్టర్స్ ఉంటారు. సో మీ సింపుల్గా ఉంటుంది స్టోరీ లైన్, ఏం లేదు. ఆ 3 పర్సన్స్కి ఒకటే కావాలి, 3 పర్సన్స్కి 3 ఎమోషన్స్. కాకపోతే వాళ్ళకి నీడ్ అనేది ఒకటే. అది వాళ్ళకి ఎలా వచ్చింది, ఏం చేశారు, ఎలా చేసుకున్నారు అనేది స్టోరీ లైన్ అనమాట. సో ఇది మొత్తం మనకి డ్యూరేషన్ 47 minutes 21 seconds వస్తుందండి. ఇంకా చెప్పాలంటే మనకి ఇప్పుడు ఇది ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కూడా మాకు సపోర్ట్ వచ్చింది మాత్రం మా ఆర్ట్ డైరెక్టర్ అశోక్ అన్నతో, తర్వాత మా రోటి అంకుల్ గారితో, వాళ్ళ వల్లే సపోర్ట్ అయితే మాకు గట్టిగా వచ్చింది. తర్వాత పబ్లిసిటీ కానీ, మాకు బ్యానర్స్ కానీ, పోస్టర్స్ కానీ, ఏదైనా అవసరం ఉన్నా సరే మాకు మా బాబాయ్ మూన్ స్టార్ ఫ్లెక్సీ రఫీ గారు చేశారు. సో వాళ్ళకి ఎప్పుడు మేము థ్యాంక్ఫుల్గా ఉంటాము.
నమస్కారం. ఈ చిన్ననాటి స్నేహితులు అనేటువంటి బృందం మీకు అందరికీ తెలిసిందే. పొదిలి పట్టణానికి కావచ్చు, పొదిలి మండలం కావచ్చు.
ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేద్దామనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతూ ఉన్నాం. అందులో భాగంగా మన పిల్లలు ఎప్పుడైతే ఈ విషయం చెప్పారో, చెప్పగానే ఒక్క మాట కూడా ముందు వెనక ఆలోచించకుండా మేము డైరెక్ట్గా మీకు ఎంత సహకారం కావాలన్నా మేము అందిస్తామని చెప్పి వీళ్ళకి పూర్తి సహకారం అందివ్వడం జరిగింది. ఇది
త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ టీం మరియు మీడియా మిత్రులకి నమస్కారం. ఈ షార్ట్ ఫిల్మ్ తీయటం చాలా అనుకుంటుంటాం చాలా ఈజీ అని, కానీ మా ఆసిఫ్ కష్టం చూసారో తెలిసింది. చాలా చక్కగా మన ముందు ఒక అలవాటు ఉంటుంది, మన అనే దగ్గరికి చిన్న చూపు ఉంటుంది ఎప్పుడైనా సరే. చిన్న చూపు మా పిల్లోళ్ళే, సరే వాడు వీడు అంటున్నా ఏమనుకోవద్దు, మా పిల్లోడు ఏం తీస్తాడంటే మేము ఎక్కడో బయట సినిమా చూస్తాం అనుకుంటున్నాం, కానీ అతను వాడి కష్టం చూసి తెలుస్తుంది ఎంత చక్కగా తీశాడంటే ఫిలిం. సినిమా చూస్తున్నంతసేపు ఆద్యంతం చాలా క్యూరియాసిటీ, ఇంకా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే దాంట్లోనే గడిచిపోయింది. చాలా చక్కగా తీశాడు.
త్రిఘర్షణ షార్ట్ ఫిల్మ్ తీసినటువంటి మా పిల్లకాయలందరికీ కూడా ఇదే ఉత్సాహంతో ఇంకా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ పాటు వాళ్ళు కూడా వారి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా చూపిస్తున్నారో దాంట్లోనే వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్లకు మా చిన్నారి చేతుల్లో ఉన్న అభినందనలు తెలియజేస్తున్నాను.
త్రిఘర్షణ అనేటువంటి ఒక విచిత్రమైన టైటిల్. ఈ టైటిల్లోనే ఒక గొప్పతనం ఉంది. అంటే అసలు ఆ వర్డ్ అనేది లేదు మనకి. త్రిఘర్షణ అనేటువంటి ఒక word, English and also Telugu mixed తోటి ఒక వర్డ్ తోటి మంచి స్టోరీని రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆసిఫ్ టీం వీళ్ళు ముగ్గురు కూడా చాలా చక్కగా చేశారు. అంతేకాకుండా దీనికి మ్యూజిక్ ప్రాణం పోస్తుంది.